హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా. వావ్, సూపర్గా ఉందండి ఇప్పుడు సీరియల్ మాత్రం. ఎందుకంటే కష్టపడే తత్వం ఉన్న ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ అయితే అవుతారు. అలాగే సో భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉంటే దేన్నైనా సాధించగలరు. అదే ఈ సీరియల్ ద్వారా డైరెక్టర్ గారు అయితే అందరికీ చెప్పేస్తున్నారు. ఎస్, ఇది సీరియలే, కానీ చాలామంది నిజ జీవితంలో కూడా ఇటువంటివి కలిసి చేసుకోలేక, అంటే భార్యాభర్తల మధ్య ఎవరో ఒకరు తగాదాలు పెట్టడమో, ఏదో ఒక మనస్పర్ధలు రావడమో, వీటి వల్ల విడిపోతూ ఉంటారు. కానీ వాళ్ళు కలిసి ఉంటే లైఫ్ ఎంత బాగుంటుందో, అది కష్టంలో కూడా ఎంతో సంతోషం అయితే ఉంటుంది. అసలు మిథున దేవా జీవితాల్లో అసలు ఏం జరుగుతుంది, ఈ రోజు సీరియల్లో ఏం జరిగిందో ఇవన్నీ చూసేద్దాం. ఇక మన పురుషోత్తం అలాగే వాళ్ళ కొడుకు రుద్ర అలాగే వాళ్ళ భార్య వీళ్ళిద్దరే అయితే వీళ్ళ ముగ్గురు ఇంటికి వెళ్ళిపోయి ఇక రుద్ర అయితే ఊగిపోతుంటాడనమాట. అంటే అవమానం జరిగింది కదా, ఎందుకంటే మన దేవా వచ్చేసి తన భార్య పక్షాన మాట్లాడి మేము కాళ్ళు పట్టుకోము అని చెప్పేసేసరికి ఇక ఎవరికైనా ఈగో అనేది ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి. ఇక గొప్ప వాళ్ళకి ఈగో అయితే ఇంకా కాస్త ఎక్కువే ఉంటుంది కాబట్టి ఏంటి వాడు అలా చేశాడు అని చెప్పేసి ఆ మాటలన్నీ తలుచుకొని, సో నా భార్యని నువ్వు అన్నప్పుడు నేను కానీ అక్కడ ఉండుంటే తను ఓన్లీ చంపదెబ్బ మాత్రమే కొట్టింది, నేను కానైతే నరికేసి ఉండేవాడిని అని చెప్పి చెప్పిన మాటలు దేవా చెప్పిన మాటలు రుద్ర చెవులో మారు మోగిపోతున్నాయి. ఇక పురుషోత్తం అయితే, అన్నా నీకు నా గురించి బాగా తెలుసు కదా, సో ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో, నా భార్య మీద చేయి చేసుకున్నందుకు నీ కొడుకు నువ్వే కొట్టుండాల్సింది, కానీ నువ్వు నా దగ్గరికి తీసుకుని వచ్చావు, ప్లీజ్ మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, నా కుటుంబం జోలికి రాకండి అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చింది. ఇదంతా గుర్తు చేసుకుని పురుషోత్తం కూడా చాలా అంటే చాలా కోపంగా ఉన్నాడనమాట. ఇక రుద్ర అయితే ఏయ్ చీ ఆ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తుండేసరికి రే రుద్ర రుద్ర అని చెప్పేసి వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు పట్టుకుంటే, ఏంటి నాన్న నువ్వు చేసిన పని, అది నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతుందని చెప్పి నన్ను తీసుకుని వెళ్ళావు, కానీ వాళ్ళిద్దరు చూసావు కదా మొహం మీదే చెప్పేశారు మేము క్షమాపణ చెప్పము, పోండి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పారు. నీకు అసలు సిగ్గుందా లేదా నాన్న, అసలు వాడు ఎవడు నాన్న, ఆ దేవా అనేవాడు నీ దగ్గర పనిచేసే కూలోడు, సో నువ్వు లేకపోతే వాడు ఎక్కడి నుంచి వస్తాడు, వాడికి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది, వాడికి ఇంత అర్హత అనేది ఎక్కడి నుంచి వస్తుంది, అయినా కానీ వాడు నిన్ను ఎదిరించి మరీ మాట్లాడుతున్నాడు, నీ కళ్ళ ముందే నేను నా భార్య మీ క్షమాపణ చెప్పదు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి చెప్తుంది. చూసావు కదా నాన్న వాడికి ఎంత ధైర్యం వచ్చిందో, నాకు అసలు చాలా కోపం వేస్తుంది నాన్న, నిన్ను చూస్తుంటే చాలా అసహ్యంగా ఉంది, నీకు రోషమే లేదా పౌరుషమే లేదా, వాడు నీ కొడుకుని అలాంటి మాటలు అంటూ ఉంటే అయినా కానీ అది చంపదెబ్బ కొట్టిందంట, వీడికాన ఇంటే నన్ను నరికేసి ఉండేవాడంట, నిజంగా నీలాంటి తండ్రికి నేను ఎందుకు పుట్టానా అనిపిస్తుంది అని చెప్పేసి ఇలాంటి మాటలన్నీ అంటూ ఉండేసరికి ఇక ఒక్కసారిగా పురుషోత్తం వచ్చేసి, రే ఆపురా, అసలు మిథునని చంపేసేయాలి అని చెప్పేసి అంటాడనమాట. ఇక వాళ్ళ భార్య వచ్చేసి మిథున ఏం చేసిందండి, మిథున కంటే కూడా దేవాగాడు కదా వచ్చి ఫస్ట్ నీ దగ్గర జాబ్ చేయనని చెప్పాడు, దాని తర్వాత మన కొడుకుని కొట్టాడు, దాని తర్వాత వచ్చేసి ఇప్పుడు ఈ మాటలన్నీ అంటుండేది ఆ దేవానే కదా, మిథున కాదు కదా అంటే మిథున వల్లే వాడికి అంత ధైర్యం వచ్చిందే. ఒకప్పుడు నా కోసము వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎదిరించాడు, సో వాళ్ళ తల్లిదండ్రులని కూడా బాధ పెట్టాడు, కానీ ఇప్పుడు మిథున కోసం నన్నే ఎదిరిస్తున్నాడు, నన్ను బాధపెడుతున్నాడు, నా దగ్గర పని చేయకుండా వెళ్ళిపోతున్నాడు. సో ఇక మిథునే ముఖ్యం అని చెప్పి చెప్తున్నాడు. ఒకప్పుడు నా కోసము వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ కూడా అగైనెస్ట్గా మాట్లాడాడు, వాళ్ళందరికంటే కూడా నేనే ముఖ్యం అని చెప్పాడు, ఇప్పుడు నాకంటే కూడా మిథునే ముఖ్యం అని చెప్తున్నాడు. ఇదంతా కారణం ఎవరు? ఆ మిథునే కదా. అందుకే ఆ మిథునను కానీ చంపేస్తే మనకు పీడ వదిలిపోతుంది, తిరిగి వాడు మళ్ళీ నా దగ్గరికే వస్తాడు, వాడుంటేనే నేను ఎమ్మెల్యే అవుతాను, కాబట్టి ఇదంతా జరగాలంటే ఆ మిథునని నేను చంపేసేయాలి అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక దాంతో రుద్ర వచ్చేసి ఓ నిజమే అని చెప్పేసి అనుకొని సంతోషపడుతుంటాడు, మా నాన్న ఏదో ఒకటి చేసి దాన్ని చంపేస్తాడులే అన్నట్టు ఈయన నవ్వుకుంటూ ఉంటారనమాట. ఇక వీళ్ళంతా ఇలా అయిపోయిన తర్వాత ఇక మిథున దేవ ఇద్దరు కూడా చక్కగా ఒక ఆటోనైతే కొనేసుకుంటారు, మంగళసూత్రాన్ని తాకట్టు పెట్టేసి. ఇక ఆ యొక్క పూజ చేసుకుంటూ గుడి దగ్గర హ్యాపీగా తన దగ్గర గరేజ్లో ఉన్నటువంటి ఆ ఇద్దరు అంటే వాళ్ళ స్నేహితులు ఇక మిథున దేవ వీళ్ళ నలుగురు చక్కగా పూజ చేపించుకొని అక్కడ టెంకాయ అన్నీ కొట్టేసుకొని ఇక దానికి కుంకుమ అవన్నీ పెడుతూ ఉంటే ఇక వాళ్ళిద్దరూ చాలా సంతోషపడుతూ నిజంగా చాలా హ్యాపీగా ఉంటారు. ఆ గరేజ్లో ఉన్నటువంటి వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. నిజంగా వదిన నీలాంటి భార్య దొరకడం మా దేవా అన్న అదృష్టము. ఇప్పటి రోజుల్లో భార్యలు చిన్న చిన్న విషయాలకి అలిగి లేదంటే ఏదేదో చేసి కుక్కర్లో పెట్టి చంపేసేయడం, డ్రమ్ముల్లో వేసి చంపేసేయడము ఇలాంటి చేస్తున్న టైంలో నువ్వు మాత్రం మా అన్నని వదిలిపెట్టకుండా మా అన్నని ఇంత ప్రేమిస్తూ తన కోసం ఇన్ని చేస్తున్నావు అంటే నిజంగా నువ్వు చాలా గొప్పదానివి వదిన అని చెప్పేసి పొగుడుతూ ఉంటారనమాట. ఇక దేవా అయితే దాన్ని చూసుకొని నవ్వుకుంటూ ఉంటాడు. ఇక అన్ని కుంకుమ అన్ని పెట్టేసి పూజ చేసేసిన తర్వాత తాళాలైతే దేవాకి మిథున అయితే ఇస్తుంది. అప్పుడు దేవా వచ్చేసి ఈ తాళాలు నాకు కాదు, ఫస్ట్ నువ్వే స్టార్ట్ చెయ్యి, సో ఇది మనకు ఆటో మాత్రమే కాదు మన జీవితానికి సంబంధించిన కొత్త ప్రయాణం, సో ఆ ప్రయాణంలో మొదటడుగు నువ్వే పెట్టాలి, సో నువ్వే స్టార్ట్ చేయాలి అని చెప్పి చెప్తాడు. ఇక ఆటోని స్టార్ట్ చేసి ఆ కీస్ వచ్చేసి మళ్ళీ దేవా చేతికి ఇచ్చేసి నువ్వు పోనివ్వు అని చెప్పి చెప్తుంది అనమాట. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అంతా అయితే మాత్రం చాలా హ్యాపీగా సూపర్ వదిన సూపర్ అన్న, మీరిద్దరు మాత్రము మీ ఇద్దరు ప్రయాణం ఇలాగే సంతోషంగా కొనసాగాలి, ఎవరి దిష్టి మీకు తగలకూడదు, మీ ప్రయాణం ఎప్పుడు ఇలాగే ఉండాలని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక వీళ్ళిద్దరూ జస్ట్ ఒక షికారుకి అట్లా వెళ్ళేసి వచ్చేదానికి ఇక మిథున వెనకాల కూర్చుంటుంది. దేవా డ్రైవ్ చేస్తూ ఎక్కడికి వెళ్ళాలి మేడం అంటే చూడు నేను చెప్పేంత వరకు వెళ్ళు అని చెప్పి చెప్తుంది అనమాట. నేను ఎక్కడ ఆపమంటానో అక్కడ ఆపాలి, అప్పుడు దాకా నువ్వు వెళ్తూనే ఉండాలని చెప్పగానే ఎస్ మేడం అని చెప్పేసి ఇద్దరు అలా షికారుకి బయలుదేరతారు.
ఇక చుట్టూరు తిరిగేసి మళ్ళీ గుడి దగ్గరికే వస్తారనమాట వీళ్ళిద్దరూ సంతోషంగా నవ్వుకుంటూ. ఇక గుడి దగ్గరకు వచ్చేసి ఏంటి వదిన షికారంతా అయిపోయిందా, బాగా తిరిగి వచ్చావా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక ఒక 100 రూపాయలు చేతిలో పెట్టి ఇదిగో తీసుకో అని చెప్పి చెప్తారనమాట. నిజంగా మిథున నాకు ఫస్ట్ నువ్వే డబ్బులు ఇస్తున్నావు కాబట్టి నిజంగా నా లైఫ్ మన లైఫ్ ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది, నువ్వే నాకు బోనీ చేసావు కాబట్టి సో కాబట్టి మన లైఫ్ అంతా ఇంకా సక్సెస్ఫుల్గా బాగుంటుందని చెప్పేసి ఆ డబ్బులు తీసుకొని దండం పెట్టుకుంటాడు దేవుడికి అనమాట. ఇక వాళ్ళిద్దరు కూడా వదిన నీ చేత్తో ఫస్ట్ బోనీ అయింది కదా, ఇక మా అన్న జీవితం కూడా సూపర్గా ఉంటుంది వదిన అని చెప్పేసి అంటుంటారు. ఒక ఫోటో తీసుకుందామని మిథున అంటది. ఇక అందరూ కలిసి సెల్ఫీ తీసుకుంటూ సంతోషంగా ఉంటారు. ఇక ఇంకొకరి చేతి కూడా అందరూ గ్రూప్ ఫోటో తీపించుకుంటారు. రే బాగా తీయండి అని చెప్పేసి గ్రూప్ ఫోటో తీపించుకొని సంతోషంగా ప్రయాణాన్ని మొదలు పెడతాడు దేవా. ఇక మొదటి ప్రయాణంలోనే వెళ్తూ ఉన్న టైంలో వాళ్ళ నాన్న అయితే ఆటో కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక ఆటో కోసం చూస్తున్న టైంలో ఇక దేవానే అక్కడికి వస్తాడు. దేవాన్ని చూడకుండానే బాబు నన్ను ఆ శివాలయం దాకా వదిలిపెట్టు అని చెప్పి చెప్తూ ఉంటాడు. అప్పుడే దేవాన్ని చూసి నువ్వా అన్నట్టుగా ఉంటాడు. ఇక దేవా అయితే వాళ్ళ నాన్నని చూడగానే చాలా సంతోషంతో కిందికి దిగి, నాన్న నువ్వా, నిజంగా దేవుడే నిన్ను పంపించినట్టున్నాడు, సో నా ఫస్ట్ బేరము నీతోనే కొనసాగాలని దేవుడు ఇలా చేసినట్టున్నాడు, రా నాన్న ఎక్కి నేను తీసుకోపోతానంటే, రేయ్ నువ్వా, నువ్వైతే నాకు అవసరం లేదురా, నాకు ఇష్టం లేని మనుషులతో నేను ఎక్కడికి ప్రయాణం చేయను, అసలు మాట్లాడనే మాట్లాడను, ఇక ప్రయాణం ఎలా చేస్తాను అనుకుంటున్నావు, నేను రాను పోరా నువ్వు వెళ్ళు అని చెప్పి చెప్తాడనమాట కోపంగా. ఇక పాపం దేవా ప్లీజ్ నాన్న ఒక్కసారి నాన్న నా ఫస్ట్ బోని నా ప్రయాణంలో మొదటడుగు నువ్వు వేస్తే నేను చాలా సంతోషపడతాను, ఇప్పటి వరకు మారలేదని ఎంతో తిట్టావు కదా, ఇప్పుడు మారి కొత్త ఆటో కొనుక్కున్నాను నాన్న, ప్లీజ్ నాన్న నేను నిన్ను మొదటగా నిన్ను దింపితే నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంటుంది, ప్లీజ్ రండి నాన్న అంటే ఇక ఆయన మాత్రం లేదురా నాకు నీ మొహం చూడటమే ఇష్టం లేదు, ఇక నీ ఆటోలో ఎలా ప్రయాణం చేస్తాను అనుకుంటున్నావు, నేను చేయను పో వెళ్ళు అని చెప్పి అంటాడనమాట. అయినా కానీ కోప్పడకుండా నాన్న నేను కొడుకుగా మిమ్మల్ని అడగట్లేదు, ఒక ఆటో అదే ఆటో తోలుకునే వ్యక్తిగా అడుగుతున్నాను, ప్లీజ్ సార్ రండి సార్, నా ఆటోలో ఎక్కండి సార్, నా ఫస్ట్ కస్టమర్ మీరే సార్, మీరే ఇలా చేస్తే నా బోనీ ఏమైపోతుంది సార్ అని చెప్పి సరే రిక్వెస్టింగ్గా చాలా ప్రాధేయపడినట్టు అడుగుతాడనమాట. ఇక దాంతో మాస్టర్ గారి మనసు కూడా కరిగి ఓకే ఒక ప్రయాణికుడిగానే నేను వెళ్తున్నాను, ఇతను నా కొడుకు కాదు కదా అన్నట్టుగా ఆయన కూడా మొదట అడుగు ఆటోలో పెడతాడు. ఇక వాళ్ళ నాన్న ఆశీస్సులు తీసుకొని నిజంగా ఆ డోర్ ఓపెన్ చేసి ఫస్ట్ వాళ్ళ నాన్నను కూర్చోబెడతాడు. ఇక వాళ్ళ నాన్న మనసులో చాలా సంతోషపడుతూ ఉన్నాడు, కానీ బయటకు మాత్రం అస్సలు చెప్పట్లేదనమాట. ఇక ఇలా ఉండగానే మన దేవా వచ్చేసి మిథునతో, దీనికంటే ముందు మిథునతో అంటాడు, మిథున నేనేం చేశానని మిథున నా మీద ఇంత ప్రేమ చూపిస్తున్నావు, అసలు నా వల్ల నీ కుటుంబం అంతా అంటే నీకు దూరం అయిపోయింది, నేను ఎప్పుడూ నిన్ను బాధ పెడుతూనే ఉన్నాను, అయినా కానీ నా మీద ఎందుకు ఇంత ప్రేమ చూపిస్తున్నావు అని అనగానే ఇక మిథున చెప్తుంది, చూడు దేవా ఆ పులి ఎప్పుడు తన పిల్లల్ని నోటిలో పెట్టుకొని ప్రయాణం చేస్తూ ఉంటుంది. చాలామంది అనుకుంటారు ఎందుకు ఇలా చేసింది, ఇది క్రూర మృగం కదా అని అందరూ అసహ్యపడతారు, కానీ తన పిల్లలకే తెలుస్తుంది తన తల్లి తన అంటే నోట్లో పెట్టుకున్నా కానీ ఎంత భద్రంగా చూసుకుంటుందని. అలాగే నాకు నీతో ఉంటే ఎంత సంతోషంగా ఉంటుందో. శివుడు కూడా అంటే చెప్తాడనమాట, తన కోసం శివుడి కోసము పార్వతీదేవి కూడా విభూతి పూసుకొని శ్మశానాల్లో ఉంటుంది. అయినా కానీ తన దగ్గర ఏమీ లేకపోయినా తన కోసం ఎంత సంతోషంగా తనతో ఉండాలనుకుంటుందో ఆ పార్వతీదేవి. నేను కూడా అంతే, నీతో పాటు ఎక్కడున్నా చాలా సంతోషంగా ఉంటాను, నాకు నువ్వే అన్నీ కూడా, అందరికంటే నువ్వే ముఖ్యమని చెప్పేసి ఇలాంటి మాటలన్నీ చెప్తూ ఉంటుందన్నమాట. ఇక వాళ్ళ నాన్నతో ప్రయాణము ఇట్లా కొనసాగిన తర్వాత మన సూర్యకాంతం ఉంది కదా, ఎక్కడ లేని పొలాలన్నీ ఇతను ఈమె పెడుతుంది కాబట్టి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది మిథున వాళ్ళ ఆ యొక్క గుడిసె సైడ్ అనమాట. ఇక అక్కడికి మన రంగా వచ్చేసి, ఏంటే ఏం చూస్తూ ఉన్నావు, రౌడీలు కదా ఖాళీ ల్యాండ్ మీద రౌడీలు కన్ను వేసినట్లు ఉదయాన్నే ఆ గుడిసె మీద నువ్వు కన్ను వేసావేంటి అని చెప్పి అంటూ ఉంటాడనమాట. అవును, ముక్క మీద దృష్టి కుక్క మీద ఎలా ఉంటుందో నాలాంటి లేడీ విలన్ దృష్టి ఎప్పుడు శత్రువైన హీరోయిన్ మీదే ఉంటుంది అని చెప్పి చెప్తారు. అవును, ఫ్యాన్ గాలి పెడితే ఎక్కడికో వెళ్ళిపోతా, నువ్వు పెద్ద విలన్ వెంటే ఏయ్ అని చెప్పేసి నొక్కుతుంది అనమాట, తనని పించేస్తుంది అనమాట, గిచ్చుతుంది. అది కాదే, ఎందుకు ఇప్పుడు మళ్ళీ ఆ గుడిసె ఏం చూస్తున్నావు అంటే, కాదు హస్బెండు, నిన్న మామయ్య గారు మన వాటా ఇవ్వమంటే మనల్ని తిట్టాడు కదా, తిట్టినందుకు బాధేసిన మధ్యలో దేవా వచ్చినందుకు నువ్వు నా కొడుకువే కాదు పోరా ఇంట్లో నుంచి వెళ్ళిపో అని తిట్టాడు కదా వాళ్ళని, అప్పుడు నాకు భలే సంతోషం వేసింది. అందుకే ఆ గుడిసెలో నుంచి వాళ్ళు వెళ్ళిపోయారా లేదా అని చూస్తున్నాను. సో వాళ్ళు కానీ వెళ్ళిపోయారనుకో మన వాటా మనకు ఎక్స్ట్రా వస్తుంది కదా, వాళ్ళ వాటా కూడా మనకే వస్తుంది, అందుకే హస్బెండ్ తొంగి తొంగి చూస్తున్నానని చెప్పగానే అబ్బా నా భార్య ఎంత మంచిదో అసలుకి అని చెప్పేసి చూస్తూ ఉంటాడనమాట. ఇక దాని తర్వాత అంటది, ఇక నేను కూడా ఎలాంటి దాన్నో తెలుసా, బుల్లెట్ చిన్నదిగా ఉన్నా కానీ అలాగే కరెంటు తీగ సన్నగా ఉన్నా కానీ ఎంత పవర్ఫుల్లో నేను కూడా అలాంటి పవర్ఫుల్ దాన్నే, అందుకే వాళ్ళు ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతారా అని చూస్తున్నానని చెప్పగానే ఇక ఆటో అయితే వస్తుంది. ఏంటి ఆటో వచ్చింది, ఆటోలో భాను ఏమైనా వచ్చిందా అని చెప్పి చూసేసరికి ఇక దేవా వాళ్ళ నాన్న ఇద్దరు దిగుతారు. ఇక వాళ్ళని చూసి షాక్ అయిపోతారు, అయ్యో వీళ్ళిద్దరు విడిపోతారనుకుంటే ఒకే ఆటోలో దిగుతున్నారు ఏంటా అని చెప్పేసి. మొత్తానికి ఆటోలో దిగిన వాళ్ళ నాన్నని చూసి అందరూ సంతోషపడతారనమాట. కానీ ఈయనైతే నువ్వు ఇదిగో డబ్బులు తీసుకో, నేను జస్ట్ నీకు ఒక క్లయింట్ గానీ ఒక పర్సన్గా ఎక్కాను అంతేగాని బయట వ్యక్తిగా, అంతేగాని నువ్వు నా కొడుకుగా నేను ఎక్కలేదని చెప్పగానే ఇక వీళ్ళిద్దరూ మళ్ళీ సంతోషంతో నవ్వుకుంటూ ఉంటారు. పోనీలే వీళ్ళిద్దరూ కలవలేదులే హస్బెండ్ అని చెప్పేసి. కానీ ఇక నాన్న వద్దు నాన్న అంటే ఏ తీసుకో అని చెప్పేసి మనీ అయితే పెట్టేస్తాడనమాట. ఇక ఒక చిన్న పాప ఉంది కదా, బాబాయ్ నువ్వు బండి కొన్నావా ఆటో కొన్నావా భలే ఉంది బాబాయ్ నన్ను కూడా ఎక్కించు అంటే, నీ ఆటో నా బాబాయ్ అంటే నా ఆటో కాదు మన ఆటో అని చెప్పగానే అందరూ సంతోషపడతారు. రేపటి రోజు ఏం జరుగుతుంది, వాళ్ళందరి కోసం బట్టలు తీసుకుని వస్తే తన మొహానే కొట్టేస్తాడు వాళ్ళ నాన్న. ఇక మిథున కోపం వచ్చి ప్లీజ్ మావయ్య మీరు ఇలా చేయకండి, తను ప్రేమగా తీసుకొచ్చాడు కాబట్టి తీసుకోండి అని చెప్పేసి అక్కడ పెట్టేసి వచ్చేస్తుంది అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.